Hello friends, welcome back to our channel. మన ప్రాచీన భూభాగాల్లో మనకు తెలుసు, గతంలో ఎన్నో అద్భుతమైన ప్రాణులు జీవించాయి. వాటిలో ఒకటి టైటానోబోయా అనే మహాపాము. ఇది సగటున 40 అడుగుల పొడవు ఉండే మనుషుల కంటే భారీగా ఉండే పాముగా ఉంటుంది. ఇప్పుడు ఈ టైటానోబోయా పాము పూర్తిగా ప్రాచీన కాలంలోనే మోయిపోయింది అని మనం తెలుసుకుంటున్నాం. కానీ కొత్త రీసెర్చ్లు, కొన్ని సైన్స్ కథనాలు మనకు చెబుతాయి ఈ టైటానోబోయా పాము ఇంకా ఎక్కడో బతికే ఉండొచ్చు అని. మనకు తెలియని రహస్యాలు ఈ భూమి మీద ఎన్నెన్నో ఉన్నాయి. సముద్రాల లోతుల్లో, అడవుల లోపల ప్రదేశాల్లో మనం ఇప్పటికీ అనేక రకాల జీవులను కనుగొంటూనే ఉన్నాం. టైటానోబోయా కూడా అలాంటి ఒక మిస్టరీ కావచ్చు. ఈ పాము గురించి మనకు ఉన్న పురావస్తువుల ఆధారంగా మనం అంచనా వేసుకుంటున్నాం. సుమారు 60 మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ పాము ప్రపంచంలో ఉంది. ఒకప్పుడు ఇది విస్తారమైన కొలంబియా ప్రాంతంలో, అప్పుడు ఆ ప్రాంతం సరికొత్తగా పంటలు పండించే, ఆహారం పుష్కలంగా ఉన్న ప్రాంతంగా ఉంది. ఈ టైటానోబోయా పాము గరిష్టంగా 2500 కిలోల బరువు ఉండేది. ఇది వాస్తవంగా భయంకరమైన ప్రాణి. దాని శక్తి, ఆకారం చూస్తే మనం చరిత్రలో చూసిన ఇతర పెద్ద పాముల కంటే ఇది చాలా ఎక్కువ. ఈ టైటానోబోయా పూర్తిగా లెక్కలేని ప్రాంతాల్లో ఇంకా ఉండొచ్చు అని కొందరు భావిస్తున్నారు. ఎందుకంటే మనం ఇప్పటికే అడవుల లోపల పూర్తిగా వెతకలేకపోతున్నాం. కొన్ని సాహసోపేతులు, అన్వేషకులు అనేక చోట్ల రహస్య ప్రాణుల గురించి కథలు చెప్పడం గమనార్హం. కొన్నిసార్లు అడవుల లోపల పెద్దదైన అద్భుతమైన జంతువులను చూసినట్లు లేదా వాటి శబ్దాలు వినిపించినట్లు వార్తలు వస్తూ ఉంటాయి. ఈ టైటానోబోయా స్నేక్ కూడా ఆ జంతువుల్లో ఒకటి కావచ్చు. ఇది మనకు తెలియని సమీపంలో గహనమైన అడవుల లోపల లేదా దట్టమైన నేలల్లో దాగి ఉండొచ్చు. అలాంటి ఒక సర్పం జీవితానికి ప్రమాదకరమైన వాతావరణంలో పెద్ద జంతువులతో పోరాడి వదలకుండా జీవించి ఉండొచ్చు. మన దేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో పెద్ద పాములు ఉంటాయి. కానీ టైటానోబోయా స్నేక్ అతి పెద్దదిగా దాదాపు పాముల రాజు లాంటి స్థాయిలో ఉంటుందని ఒక పావురం ఉంది. ఆలోచిస్తూ ఉంటే భవిష్యత్తులో మనకు మరింత ఆవిష్కరణలు వస్తాయని ఆశిస్తాం. సాంకేతిక విజ్ఞానంలో మానవ జ్ఞానం పెరిగినప్పటికీ మనం ఇంకా ప్రకృతిలో చాలా రహస్యాలను తెలుసుకోలేకపోయాం. ఈ టైటానోబోయా లాంటి పెద్ద సర్పం గురించి మనకు తెలుసుకునే విషయం ఒక విధంగా మన జ్ఞానానికి సవాల్. కాబట్టి టైటానోబోయా స్నేక్ ప్రస్తుత కాలంలో ఒక కల్పిత జీవి కాదు. ఇది ఇంకా ఎక్కడో జీవించి ఉండొచ్చు, మనం కనుగొనకపోవచ్చు. భూమి లోతుల్లో ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కొన్ని వాటిని మనం కనుగొనే అవకాశం కలుగుతోంది, కొన్నింటిని మనం కనుగొనే అవకాశం కలుగుతుంది, మరికొన్నింటిని మనం వెతికినా కనిపించకపోవచ్చు. కానీ ఈ మహాపాము గురించి ఆసక్తి పెంచుతోంది, మనకు భవిష్యత్తులో కొత్త అన్వేషణలకు దారి చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.